అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ఇరవై ఏడవ రోజుకి స్వాగతం. మూడవ ప్రకరణం దివ్యవాణి. భగవాన్ ఉవాచలో తర్వాతి భాగం విందాం. పద్దెనిమిది. శరీరం ఎవరిది? నీవు గాఢ నిద్రలో శరీరం తెలియనప్పుడు కూడా ఉన్నావు. నేను అనే తలంపు పుట్టిన తర్వాతే శరీరం తెలుస్తోంది. కనుక మొదటి జన్మ నేను అనే తలంపు పుట్టడం. నేను అను తలంపు పుట్టిన తర్వాత శరీరం పుడుతోంది కనుక నేను తలంపు మొదటిది, శరీరం రెండవది. మొదటిదైన నేనును తీసివేస్తే రెండవదైన శరీరం దానంతటికదే పోతుంది. కనుక పోగొట్టుకోవలసింది సకలానికి మూలమైన నేనును. పంతొమ్మిది. నిజంగా మృత్యువు నిన్ను చుట్టుముట్టినప్పుడు మాత్రమే నీవు మృత్యుంజయునికి పరిపూర్ణ శరణాగతి చెందగలవు. ప్రథమ తలంపైన నేను శాశ్వతంగా చనిపోయినప్పుడే మృత్యువు శాశ్వతంగా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు నీవు మృత్యుంజయుడవే అవుతావు. ఇరవై. శాస్త్రములను మితిలేక చదువుట వలన ఫలము లేదు. మనోనిగ్రహమునకు నేనెవడను అని విచారింపవలయునే గాని శాస్త్రములను విచారించిన ఫలము లేదు. ఇరవై ఒకటి. సకల వేదాంత సిద్ధాంత సారమును సంగ్రహించి చెప్పెదను వినుము. నేను చచ్చి తాను వెలుగగా తానే మిగిలియుండు వస్తువు. ఇరవై రెండు. ఈ శరీరమే నరకము. నేను అనువాడే నరకానికి రాజైన నరకాసురుడు. ఈ నరకాసురుని వధించిన నాడే నరక చతుర్దశి. వధించిన వాడే శ్రీమన్నారాయణుడు. నరక చతుర్దశి మరునాడే దీపావళి. శరీరం జడం, ఆత్మ చైతన్యం. ఈ రెంటికి నడుమ నేను నేను అంటూ ఒకడు తలెత్తుతున్నాడు. ఆ నేనే జీవుడు, నరకాసురుడు. దేహంలో కుడివైపు గల హృదయమే ఆత్మస్థానం. ఇక్కడ నుండే నేను అను ప్రథమ తలంపు పుట్టి ఊహకందని మహావేగంతో శరీరంలోకి వస్తోంది. ఆ తరువాత శరీరమే తానని భ్రాంతి చెంది సంసార చక్రంలో తగుల్కొని పరిభ్రమిస్తోంది. ఈ నేను గాఢ నిద్రలో తిరిగి పుట్టుక స్థానానికి వెళుతోంది. ఇలా ఇది రాకపోకలు కలిగి ఉంది.
నేను అను తలంపు పుట్టగానే ఆ తలంపు వెంట పడిపోక ఎదురు నిలిచి సూక్ష్మ బుద్ధితో లోచూపుతో నేను అనే ఆ తలంపు ఎక్కడ పుడుతోందో పరిశీలించాలి. ఇలా అవిరళంగా పరిశీలించగా పరిశీలించగా ఈ నేను తలక్రిందులుగా పడిపోతుంది. ఇదే నేనును వధించడం. ఇదే నరకాసుర వధ. ఇదే నిజమైన నరక చతుర్దశి. జ్ఞానస్నానమే నరక చతుర్దశి స్నానం. నేనును వధించిన వాడే శ్రీమన్నారాయణుడు. ఇదే నిజమైన దీపావళి. ఈ నేను అను నరకాసురుడు కూలిపోగానే ఆత్మ తేజస్సు ఒక్కసారిగా పెద్ద వరదలా బ్రహ్మాండమంతా నిండి వెలుగుతుంది. ఇది సాధారణ వెలుగు కాదు, సచ్చిదానందమైన వెలుగు. అప్పుడు హృదయ గుహ నుండి పరబ్రహ్మమే నేను నేను అంటూ ఆత్మరూపంగా భాసిస్తుంది. ఈ నిజమైన నేనే శ్రీమన్నారాయణుడు. ఇదే నిజమైన దీపావళి. ఇరవై మూడు. ఉన్నది ఆత్మ ఒక్కటే. నీ స్వరూపం నీకు తెలియని కారణం చేత ఇది భౌతిక ప్రపంచమని, మరొక ఆధ్యాత్మిక ప్రపంచం ఉన్నదని భావిస్తున్నావు. ఇరవై నాలుగు. అనుగ్రహమే ఆత్మ. ఇది నూతనంగా సంపాదించవలసింది కాదు. కావలసిందల్లా ఇది ఉన్నదని తెలుసుకోవటమే. సూర్యుడు కేవలం వెలుగు మాత్రమే. సూర్యుని దృష్టిలో చీకటే లేదు. అయినప్పటికీ మనం సూర్యోదయంతో చీకటి పోయిందని అనుకుంటాం. ఇదే మాదిరిగా గురు అనుగ్రహంతో అజ్ఞానం పోయిందని శిష్యుడు అనుకుంటాడు. నీ చుట్టూ సూర్యకాంతి నిండి ఉన్నా దాన్ని పొందటానికి నీవు సరైన మార్గం అనుసరించాలి. అంటే ఆత్మవైపు దృష్టి సారించాలి. ఇరవై ఐదు. అహంకారం ఉన్నంత వరకు ప్రయత్నం ఉండవలసిందే. అహంకారం పడిపోగానే కర్మకలాపం ఎట్టి ప్రయత్నం లేకుండా అత్యంత సహజంగా సాగిపోతుంది. అహంకారం ఆత్మ సన్నిధిలో పనిచేస్తుంది. ఆత్మ లేకుండా అహంకారం లేనే లేదు. ఆత్మ తన శక్తి ద్వారా ఈ అనంతమైన విశ్వాన్ని సృష్టించింది. అయినప్పటికీ ఆత్మ ఏమీ చేయనిదిగానే ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, నేను ఏమీ చేయనివాడినే, అయినప్పటికీ అనంతమైన కర్మ నా నుండి వెలువడుతోంది అని. ఈ మహాసత్యాన్ని మహాభారతంలో మనం స్పష్టంగా చూడగలం. పరమాద్భుతమైన పనులు శ్రీకృష్ణుని నుండి జరిగాయి. అయినప్పటికీ ఆయన నేనేమీ చేయనివాడినేనని చెబుతున్నాడు. ఇరవై ఆరు.
ఇది తప్పని, అది ఒప్పని విమర్శించవద్దు. విమర్శల వల్ల ఎవ్వరూ బాగుపడరు. నీవు గాఢ నిద్రలో ఉన్నప్పుడు తప్పు ఒప్పు తెలుస్తున్నాయా? తెలియటం లేదు. అందుచేత మెలకువలో నిద్రపోవటం అభ్యాసం చేయి. నీవు ఆత్మలో నిలకడ చెందినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. పరిసరాలను విస్మరించి ఆత్మస్థితుడివికా. నీవు ఇతరులకు ఎంతగా చెప్పినా వారవి గ్రహించలేరు. ముందు నీవు మంచిగా ఉంటూ మౌనంగా ఉండు. ఇట్లా మౌనంగా ఉండడం చేత నీ ఇచ్ఛాశక్తి వృద్ధి పొందుతుంది. అప్పుడు ప్రపంచం భగవంతుని రాజ్యంగా విలసిల్లుతుంది. ఈ రాజ్యం నీలోనే ఉంది. ఇరవై ఏడు. ఆత్మయే భగవంతుడు. బైబిల్ నేను ఉన్నాను అన్నదే భగవంతుడు అని చెప్పింది. నేను ఆత్మనే ఉన్నాను అని గీతలో శ్రీకృష్ణుడు తన స్వరూపాన్ని చెప్పాడు. అహమాత్మ గుడాకేశ అని. ఇరవై ఎనిమిది. మిథ్యా నేను పోగొట్టడం కోసం నీవు తన్నుకోనక్కర్లేదు. నీవు చేయవలసింది ఈ మిథ్యా నేను పుట్టిన చోటు వెతకటం అంతే. ఆ తరువాత ఆత్మానుగ్రహమే పనిచేస్తుంది. ఇక అక్కడ నీ ప్రయత్నమేమీ ఉండదు. ఏ పురుష ప్రయత్నమూ ఆత్మానుగ్రహ పరిధిని తాకలేదు. ఆత్మానుగ్రహము మిథ్యా నేనును చుట్టుముట్టి తనలోకి గుంజివేస్తుంది. ఆ క్షణాన నిజమైన నేను స్వరూపంగా అనుభవమవుతుంది. ఇరవై తొమ్మిది. సాధారణంగా ఇంద్రియజన్య జ్ఞానాన్నే ప్రత్యక్ష జ్ఞానం, ప్రత్యక్ష అనుభవం అనుకుంటాం. నిజం ఇందుకు విరుద్ధంగా ఉంది. అన్నిటికంటే ఆత్మ సూటి అయిన ప్రత్యక్ష జ్ఞానం. ఇంతకంటే ఏదీ ప్రత్యక్ష అనుభవం కాదు. ఇంద్రియాల సహాయం లేకుండా ఆత్మ స్వయంగా నేను నేను అంటూ సర్వులకు అనుభూతమవుతోంది. ఇంద్రియజన్య జ్ఞానమంతా పరోక్షమైంది, ప్రత్యక్షమైంది కాదు. నేనును ఆశ్రయించుకుని ఇంద్రియాలు పనిచేస్తూ ఉన్నాయి. అట్టి ఇంద్రియాల ద్వారా కలిగే అనుభవం ప్రత్యక్షమైంది ఎట్లా అవుతుంది? ఇక ఆత్మ ఎవరి సహాయం లేకుండా స్వయంగా నేను నేను అంటూ సర్వులకు అనుభవమవుతోంది. కనుక నేనును లేక ఆత్మను తెలుసుకోవటానికి బాహ్య సాధనలు ఏమీ అక్కర్లేదు. మౌనంగా ఉండి అహం స్ఫురణను గుర్తించటమే. ముప్పై.
పరమాత్మ తనను తాను చూసుకోవటానికి చూచేవాడుగా, చూడబడేదిగా, చూసే క్రియగా మారుతోంది. ఇలా మారుతూ కూడా పరమాత్మ మారకుండానే ఉంది. ఇదే దీని విశిష్టత. ముప్పై ఒకటి. మేధస్సు నిన్ను శరీరం నుండి విడదీయటానికి సహాయపడుతూ తుదకు తన పుట్టుక స్థానమైన అహంలో అణిగిపోతుంది. అహం తన పుట్టుక స్థానాన్ని వెదికి ఆత్మలో కలిసిపోతోంది. మేధస్సు ఆత్మ యొక్క ఉపకరణమే. ముప్పై రెండు. నేను తెలుసుకున్నాను, నేను తెలుసుకోలేదు అనే మాటల్లో విషయీ విషయము రెండూ ఇమిడి ఉన్నాయి. ఇదే ద్వైతం. ఆత్మ కేవలం ఒక్కటే. సంకల్పాలు తలెత్తినప్పుడే ద్వైతం కనబడుతుంది. అహం మూలాన్వేషణే ఈ ద్వైత భ్రాంతిని పోగొడుతుంది. ఆధ్యాత్మిక సాధనల లక్ష్యం ఆత్మను పొందటం కాదు, అహంకారాన్ని పోగొట్టుకోవటం. మాస్టర్స్, తరువాతి భాగాన్ని రేపు విందాం.